కానీ ప్రభుత్వంలో మంత్రివర్గాల్లో కానీ లేకపోతే బీజేపీ ఎంపీలందరూ కూడా సచ్చీలురు, లేకపోతే మంత్రులందరూ కూడా ఎవరికి ఎవరి మీద అవినీతి ఆరోపణలు లేవు, కాంగ్రెస్లో ఉంటే ఏ మంత్రి తీసుకుంటే అక్కడ కుంభకోణాలు పుట్టలోంచి వచ్చినట్టు వచ్చాయి, బీజేపీ చాలా బాగా చేసింది అనేటువంటి ఒక ఇమేజ్ అయితే క్రియేట్ చేయగలిగారు కదా వీళ్ళందరూ.
ఈ ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చే వరకు కూడా అది నిజమే అనుకున్నారండి చాలామంది. అంటే మాలాంటి వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో, ఎంతెంత లంచాలు తీసుకుంటున్నారో, ఎంత అవినీతి ఉందో మాలాంటి వాళ్ళకి తెలుసు. కానీ జనబాహుళ్యానికి ఎంత చెప్పినా కూడా లేదండి, ఎక్కడండి, ఎంత వాళ్ళకి ఏం కావాలండి,
ఎలక్టోరల్ బాండ్స్ అనేది క్విడ్ ప్రోకో అనుకోవచ్చా మనం?
కిట్ ఫ్లోగే కదా అందులో. ఇంకా ఇంకా అనుకోవచ్చా ఏమిటి? ఇప్పుడు చూడండి, 18 నుంచి అమల్లోకి వచ్చింది. 18 నుంచి దీన్ని సవాలు చేస్తూ అనేక పిటిషన్లు దాఖలయ్యాయి. ఒక్క పిటిషన్ కూడా హియరింగ్కి రాకుండా చాలా విజయవంతంగా అడ్డుపడ్డారు. ఎందుకు అడ్డుపడ్డారు? ఒకటి, ఈ ఇప్పుడున్నటువంటి కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇది వింటాను అన్నారు. వింటాను అన్నప్పుడు అటార్నీ జనరల్ ఏమన్నారండి? రాజకీయ పార్టీలకి విరాళాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని తెలుసుకునేటటువంటి హక్కు సామాన్య ప్రజలకి లేదు అని చెప్పించారండి. ఇది అర్థం ఏంటండి? దాచాలి అని. ఆ తర్వాత సుప్రీంకోర్టు కాదు కూడదు ఇవన్నీ బహిర్గతం చేయాలి అని అంటే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశంలో పెద్ద బ్యాంక్ అని, ప్రపంచంలోనే ఒక పెద్ద బ్యాంకు. అటువంటి బ్యాంకు రోజుకి కొన్ని లక్షల కోట్ల లావాదేవీలు కంప్యూటర్ ద్వారా చేస్తున్నటువంటి బ్యాంకు, మీకు మీరు 5 రూపాయలు కట్టాలంటే మీకు టకా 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 మన ఎస్ఎంఎస్లు వచ్చేస్తాయి కదా. అటువంటి బ్యాంకు మేము ఇంత తొందరగా ఇవ్వలేము, మాకు జూన్ 30 వరకు టైం ఇవ్వండి అని అన్నారు. అంటే ఎలక్షన్లు అయ్యే వరకు టైం ఇవ్వండి అని అన్నారు. అది కూడా కాదు అంటే 24 గంటలు తీసుకొచ్చి పెట్టారండి,
అది కూడా చాలా ఫూలిష్ లెక్కలు ఇచ్చారు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవ్వకుండా గందరగోళంగా ఇచ్చారు.
ఇవ్వకుండా. కానీ మీలాంటి వాళ్ళు దీన్ని ఈ పక్కన, దీన్ని పక్కన, దీన్ని పక్కన, దీని పక్కన చేర్చి ఇది ఏ రోజు ఇచ్చారు, ఎలక్ట్రల్ బాండ్ ఎవరు కొన్నారు, ఏ రోజు ఇచ్చారు, దాని తర్వాత వాళ్ళకి ఏం జరిగింది, జరుగుతున్న రైడ్ ఆగిపోయిందా, లేకపోతే వాళ్ళకి కాంట్రాక్ట్ వచ్చిందా, లేకపోతే వాళ్ళు అప్రూవర్గా మారారా, లేకపోతే వాళ్ళకి బెయిల్ వచ్చిందా, లేకపోతే వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ ఇదయిందా అనేది జాగ్రత్తగా అందరూ కూడా మీలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ సమాచారం పెట్టారండి. జనానికి వాడు ఏం తెలిసింది? ఇది చాలా పెద్ద ఎత్తున ఈడీని, సిబిఐని, ఐటీని, జిఎస్టీని ప్రయోగించి కొన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళు తీసుకున్నారు, వెనకేసుకున్నారు. రైడ్ చేయడం ఒకటి, కాంట్రాక్ట్లు ఇవ్వడం ఒకటి. కాంట్రాక్ట్ ఇంత కాంట్రాక్ట్ ఇస్తే ఇంత తీసేసుకున్నారు. చివరికి మనకి చేసి కోవిడ్లో చేసినటువంటి వ్యాక్సిన్లు ఇచ్చినటువంటి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుని ఎలక్ట్రల్ బాండ్ తీసుకుని రేటు పెంచడం, రేటు తగ్గించడం, ప్రభుత్వం కొనడం, ప్రభుత్వం కొనకపోవడం చేశారు. ఇంకోటి ఏం చేశారు వీళ్ళు ఏమంటారు, ఇది కనీసం ఇదంతా కూడా నల్లధనం కాకుండా అకౌంట్లో పెట్టామన్నారు. ఇది కాకుండా నల్లధనం తీసుకోలేదని చెప్పగలరా మీరు? చెప్పలేము. ఇది కాకుండా నల్లధనం కూడా ఉండి ఉంటుంది ఒకటి. రెండోది, ఇంకోటి ఏం చేశారు, ఇది ఒక కరెన్సీ లాంటిది ఎలక్ట్రల్ బాండ్ అనేది. ఇప్పుడు నేను కొంటాను, నా పేరు ఉంటుంది, మీకు ఇస్తాను, మీరు అక్కడ ఇచ్చుకుని మీరు ఏదో లబ్ధి పొందుతారు, మీ పేరు ఉండదు అందులో, నా పేరు ఉంటుంది. అలా ఎందుకన్నానంటే కంపెనీ పెట్టి 2 ఏళ్ళు కూడా కానటువంటి కంపెనీలు చాలా పెద్ద మొత్తంలో వందల కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నాయండి. లాభాలు అంతగా లేనటువంటి కంపెనీలు కూడా పెద్ద పెద్ద ఎలక్ట్రల్ బాండ్స్ వందల కోట్ల విలువ చేసి ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నాయండి. నష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నారు.
చిన్న రూమ్లో ఉన్న కంపెనీ వందల కోట్లు ఇచ్చింది.
చిన్న రూమ్లో ఉన్నటువంటి కంపెనీ, వెబ్సైట్ కూడా లేనటువంటి కంపెనీ వందల కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారండి.
అవును,
లాటరీలు నడిపేవాళ్ళు, గ్యాంబ్లింగ్ నడిపేవాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారండి. గోమాంసం అమ్మేటువంటి వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారండి వీళ్ళకి, ఇన్ని మాటలు చెప్పేటువంటి వాళ్ళకి. తర్వాత ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ప్రపంచంలో అతిపెద్ద స్కామ్ అన్నానండి. ఎలక్ట్రల్ బాండ్స్ ప్రపంచంలో అతిపెద్ద స్కామ్ అంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ 6,000 కోట్లు, 10,000 కోట్లు, 12,000 కోట్లు చూసి అంటల్లా, దీని వెనకాల ఈ ఎలక్ట్రల్ బాండ్ తీసుకుని
ఎన్ని కాంట్రాక్ట్లు ఇచ్చారు,
ఎంతెంత కాంట్రాక్ట్లు ఇచ్చారు, ఎన్ని రైడ్లు ఆపారు, దానివల్ల ప్రభుత్వానికి ఎంత నష్టం వచ్చింది, ఎంత బ్లాక్ మనీ బయటికి రాకుండా పోయింది, ఎంతెంత పెద్ద పెద్ద ఆస్తులు దాచేసుకున్నారు ఈ బాండ్ ఇచ్చి మా మీద రైడ్ చేయకుండా పెట్టుకోవడానికి, ఇదంతా లెక్క చేస్తే ప్రపంచంలోనే అతిపెద్ద స్కాండల్ అవుతుందండి. క్విడ్ ప్రోకో మాత్రమే కాదు, ఎక్స్టార్షన్. ఇప్పుడు మిమ్మల్ని భయపెట్టి మీ మీద రైడ్ చేసి మీ దగ్గర డబ్బులు తీసేసుకున్నారు, కాంట్రాక్ట్ ఇచ్చి డబ్బులు తీసేసుకున్నారు.
సో గవర్నమెంట్ ఎక్స్టార్షన్ పాల్పడింది అంటారు మీరు.
ఈ నిస్సందేహంగా this government is an extortionist government. భయపెట్టి వ్యాపారవేత్తల దగ్గర డబ్బులు గుంజేసినటువంటి ప్రభుత్వం.